హాయ్ అండి, welcome to my channel. నేను మీ పల్లెటూరు సంధ్య ఆళ్ళగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారు, అందరూ మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదే ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే మళ్ళీ అయితే మా ఊరు చెరువుకి అయితే వచ్చామన్నమాట. వేట చేయడానికి అయితే వచ్చామండి. ఇంకా అలాగే వచ్చేసి ఇప్పుడైతే మేము నీళ్ళల్లో వెళ్ళాలనుకుంటున్నామండి. ఇంకా నీళ్ళల్లోకి వెళ్ళిన తర్వాత మీకు అలాగే చూపిస్తాం. అలాగే మా ఆయన ఎన్ని చేపలు పట్టుకొచ్చాడు అనేది మీకు చూపిస్తామండి. రండి చూద్దాం. ఏంటి చూడండి, ఇప్పుడైతే మేమైతే ఇక్కడికైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. మళ్ళీ మా చెరువుకైతే మేము వచ్చామన్నమాట. చూడండి, మా ఆయన అయితే ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి నాలుగు మూటలు వేసుకుపోతే వచ్చేసి ఇంకా మా ఆయన అయితే ఎన్ని చేపలు పట్టుకొచ్చాడని మీకు చూపిస్తామండి. ఇదిగో చూడండి, చిక్కంలో అయితే ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చాడు అనమాట. అలాగే ఏమేమి చేపలు అనేది మీకు చూపిస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూశారు కదా, ఇవైతే రొయ్యలు, రొయ్యలు కూడా పడినట్టున్నాయండి. కాబట్టి చూడండి, ఇవి వచ్చేసి రొయ్యలు కొండి కొండీలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చూడండి, ఒక్కొక్కటి వచ్చేసి ఎంతెంత లావు ఉందో దాని కొండి వచ్చేసి. ఇంకా రొయ్యలు ఇంకా ఎంత లావు ఉన్నాయి అనేది మీకు చూపిస్తానండి. అలాగే రొయ్యలు కూడా పడినట్టు ఉన్నాయి మా ఆయనకైతే. ఈరోజైతే వేట అయితే ఒక రకంగా బాగానే జరిగిందండి. చూడండి ఎలా ఉన్నాయో. రొయ్యలు కూడా పడినాయా? రొయ్యలు కూడా పడినాయా?
ఒకటి.
ఒకటి పడిందా? మరి ఇన్ని కొండలు ఉన్నాయడా?
ఒకటి పోయింది.
ఒకటి పోయిందా? చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే పడింది, రెండు పడితే ఒకటి పోయిందంట, ఇంకొకటి ఏమో ఉందంట. చూడండి ఎలా ఉన్నాయో. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి దాని కొండలు అయితే. చూడండి ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి వచ్చేసి చాలా చాలా లావు ఉందన్నమాట. ఇవి కూడా తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇవైతే ఇక్కడ ఉన్నాయి కదా, ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవైతే చూడండి చూడండి ఎలా ఉన్నాయో. కూర చేసుకుంటే బాగుంటాయి. అలాగే వచ్చేసి ఎప్పుడు చేసుకున్నా చాలా బాగుంటాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చేపలు ఏమేమి చేపలు అనేది మీకు చూపిస్తామండి. చూపిద్దురా ఏం చేపలు పడినాయో.
చూస్తున్నా.
వాళ్ళన్నీ దాచిపెడుతున్నావా?
దాచిపెట్టాలి, లేకపోతే తీసుకెళ్ళిపోతారు.
అలా ఒక వల మూట పోయింది కదా మంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి మేము వలలు కొనుక్కొని అలాగే వచ్చేసి ఇక్కడ రోజు వేసుకుంటాం కాబట్టి ఇంకా అలాగే వలల మూట ఎవరో ఒకరైతే మా మా మూట అయితే తీసేసినారనమాట. చూడండి ఎంతో కష్టపడి వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు అయితే ఇక్కడైతే ఎవరో ఒకరు ఉంటారండి, ఏరే ఊరు నుంచి వచ్చి తీసేస్తారనమాట. చూడండి, ఇంకా మేమైతే ఇక్కడైతే ఇక్కడ చూశారు కదా, ఇక్కడైతే ఈ గడ్డిలు అయితే దాచిపెట్టుకొని వెళ్తాం అనమాట. ఈ గడ్డి గంటలు అయితే చూడండి, ఈ గడ్డి గంటలు దాచిపెట్టుకుంటే ఇంకా వచ్చేసి అపరావు అనమాట. కానీ ఎంపలాడతారండి ఇక్కడైతే. ఇక్కడికి వచ్చి పడవ పడవ ఎక్కడుంది ఏంది అనేది ఎంపలాడతారనమాట. పడవ కోసం వచ్చి అలాగే వాళ్ళు కూడా తీసుకుంటారండి ఇక్కడికి వచ్చి. చూడండి ఎలా ఉందో. దాచిపెట్టినకి వెళ్తున్నావా? చూడండి మా ఆయన అయితే ఇప్పుడైతే దాచిపెట్టినకి వెళ్తున్నాడు అనమాట అక్కడికైతే. చూడండి ఎలా వెళ్తున్నాడు, ఇంకా అక్కడైతే వెళ్తున్నాడు అనమాట. చూసారు అంత లోపలికి వెళ్ళాడు మా ఆయన అయితే. అక్కడైతే పెట్టేస్తున్నాడు అనమాట. పెట్టేసి పెట్టేసి ఇంకా వాళ్ళ మూటలు అయితే దాచిపెట్టేసి వచ్చేస్తున్నాడు అనమాట.
రేపు పొద్దున్న మళ్ళీ వస్తాం కాబట్టి అంత దగ్గర ఏ నీకేమో రాడు పెట్టినావా?
నేను ఆడబెట్టిన నాకు ఇంకా కళ్ళు తిరుగుతుంటే నీళ్ళలో ఎందుకులే అని వచ్చేసి నేను. చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక మూట అయితే తీసుకెళ్తున్నాను అనమాట. వలల మూట అయితే తీసుకెళ్ళి అక్కడ దాచిపెట్టేస్తున్నాను అనమాట.
ఏమన్నా తీసుకొస్తా.
అక్కడ చూసారు కదా, అక్కడైతే ఇంకా ఆ తెప్ప అయితే నేనైతే నీళ్ళలోకి వేసుకుపోయాను అనమాట. అక్కడ పెట్టించినది అది మా నాన్నదండి. కాకపోతే నాకు కొంచెం కళ్ళు తిరిగి ఏమైనా పడిపోయేటట్టుంటే ఇంకా నీళ్ళల్లో ఎందుకులని నేనైతే తొందరగా వచ్చేసాను అనమాట. అంటే నా పరిస్థితి బాగాలేదండి, అందుకే నేనైతే వచ్చేసిన నీళ్ళ నుంచి. లేదంటే మీకైతే ఈరోజైతే నీళ్ళల్లో ఉండి వీడియో తీసి చూపిద్దాం అనుకున్నా, కానీ లోతు ఎక్కువ. అలాగే ఇంకొచ్చేసి నాకు ఒక కళ్ళు తిరిగినట్టు ఎండ పొద్దున బాగా అదొక విధంగా అయిపోయిందండి. అందుకే నేనైతే తీసుకొని వచ్చేసిన, అక్కడే పెట్టేసి ఇక్కడికి వచ్చేసినాం అనమాట. గట్టికైతే వచ్చానండి. గట్టికి వచ్చి ఇంకైతే నేనైతే ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక రకంగా పర్వాలేదండి. ఇంకా ఇప్పుడైతే మా ఆయన అయితే చేపలు అయితే పట్టుకొచ్చాడు అనమాట. చూడండి ఎలా తీసుకొస్తున్నాడో. ఇంకా అలాగే చేపలు కూడా మీకు చూపిస్తానండి, ఏమేమి చేపలు పడినది. ఓకే ఫ్రెండ్స్, రాండి చూద్దాం. మా ఆయన చేపలు పట్టుకొచ్చింది మీకు చూపిస్తారండి, చూద్దాం.
వావ్ చూడండి, ఈరోజు చేపలు అయితే నాకైతే నేనైతే లేపలేకపోతున్నాను అనమాట. అంటే కొంచెం ఆరోగ్యం అనేది బాగాలేదనమాట నాకైతే. చూద్దామండి ఇప్పుడు. ఇగో చేపలు చూడండి, ఎన్ని చేపలు పట్టుకొచ్చాడు మా ఆయన. చాలా చేపలు పట్టుకొచ్చాడండి చూడండి. వావ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద వాలగను చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వాలగ అయితే ఎంత పెద్దగా ఉందో. అలాగే ఇంకొక వాలగ పడింది అనమాట. రెండు బండియా వాలగలు, రెండు కాదు మూడు బండియే. ఇదిగో చూడండి ఎంత పెద్ద వాలగ పడింది చూడండి. అంటే మేమైతే ఇంకా ఉదయం వచ్చామన్నమాట. ఎంతో కష్టపడి మా ఆయన అయితే ఒడ్డు కట్టి మరీ, ఆ రోజు చూపించే కదండి ఒడ్డు కట్టేది, ఆ ఒడ్డు కట్టి మరీ ఈ చేపలు అయితే పట్టినాడు అనమాట. ఎంతసేపు ఒడ్డు కట్టి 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 ఏమైనా పద్దరచం కట్టి కట్టి పెడితే ఏమైనా ఒడ్లు అయితే ఈ రకంగా అయితే ఇన్ని చేపలు అయితే పడలేదనమాట. చూడండి పగులు ఏట అండి ఇదైతే చేసింది మా ఆయన అయితే, నైట్ వేట కాదు పగులు పగులు ఏట అన్నమాట. వావ్ చూడండి ఎంత పెద్ద రొయ్యో చూసారా ఫ్రెండ్స్, ఎంతో స్వచ్ఛంగా పెరిగిన రొయ్య. అంటే నెల్లూరులో అయితే ఇంకా వాళ్ళైతే వాళ్ళు పెంచుతారు కదండి, ఇవైతే ఇంకా ఇక్కడైతే దీనికే ఇది పెరిగిందనమాట. ఇక్కడైతే మా ఊర్లో అయితే చూడండి ఎంత పెద్ద రొయ్యో అడవిలో, అది కాక చెరువు చెరువులో వచ్చేసి చూడండి ఎంత పెద్ద రొయ్యో. వావ్ దాన్ని మీసారు
కొట్టద్దు చెయ్య, చెయ్యి కొట్టద్ది.
కొట్టిద్దిలే. ఇదిగో ఇది ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద రొయ్యనో, అది కాక ఎంతలా ఉంది చూడండి రొయ్య అయితే. చూడండి ఇక్కడ వచ్చేసి ఈ తోక అయితే బాగా కొట్టేసి బాగా కొట్టిద్ది అనమాట, మన చేయికి అయితే దెబ్బ తగిలిద్ది అనమాట. చూడండి ఇది చూడండి, దీనికైతే ఎంత కొస్సగా ఉందో తోక, ముళ్ళు. ఇగో చూడండి ముళ్ళు ఉండేది దాని తోకకైతే. ఇక్కడ చూసారా ఎంత లా ఉందో, దాని తల చూడండి ఎంత లా ఉందో. సైజు మాత్రం చాలా పెద్ద రొయ్య అండి ఇదైతే. ఇలాంటి రొయ్యలు ఒక ఆరు రొయ్యలు అయితే ఒక కేజీ ఒక కేజీ అయితే తూగుతాయి అనమాట కదా. ఆ రొయ్యలు అయితే ఇంత సైజు రొయ్యలు కేజీ అయితే తూగుతాయి అనమాట. చూడండి ఈరోజు అయితే మళ్ళీ అయితే నా కూతురు కోసం అయితే రొయ్య పడింది అనమాట, వెయిటింగ్ చేస్తుంది అనమాట. కాల్చుకొని తినాలనిందండి. ఇంకా అమ్మాయి అయితే కాల్చుకొని తినిద్ది అనమాట ఈరోజు అయితే. చూడండి ఇంకా అలాగే వచ్చేసి ఇప్పుడు చూద్దామా. ఇది ఓ wow
చెయ్య చెయ్యి కొట్టలా, చెయ్యి కొట్టలా, అటు ఒక చెయ్యి కొట్టద్ది, చెయ్యి కొట్టద్ది.
ఓ my God, పెద్ద చేప ఇది, పెద్ద పైలట్ అండి చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో ఒకటి పరే. దీని ముళ్ళు చూడండి. ఇంకా మా ఆయన అయితే ఎలా తీసాడేమో తెలియదు కానీ, కాకపోతే తీసి తీసి అలవాటు అనమాట మా ఆయనకి. ఏ మాత్రం ఈ ముళ్ళు లేపి కొట్టిందంటే ఇంక అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఎంత పెద్ద
చిప్ప
చిప్ప చూడండి ఎంత పెద్ద చిప్పనో. ఇంత పెద్ద చిప్ప మీకు ఎప్పుడు చూపించలేదన్నమాట నేనైతే కదా. మన వీడియోలు తీస్తున్నా కానీ ఇంత పెద్ద చిప్ప అయితే చూపించలే మనం కదా.
దగ్గర ఒక కొట్టద్ది. మొన్న పడింది ఇటు మొన్న మొన్నది రాలేదు నువ్వు.
ఇటువంటి పడింది, కాకపోతే నేను రాలేదు కదా అప్పుడు.
పొద్దుపింది ఆ రోజు నైటు గట్టెక్కెళ్ళకి.
ఏడు ఏడున్నర మధ్యలో అయిపోయింది.
ఆ టైంలో నే ఎనిమిది అయింది ఇంటికి వచ్చేళ్ళకి. ఆ రోజైతే దీని మీద ఇంకా పెద్దది పడింది.
చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చిప్పనో.
అది ఒకటే కేజీ ఉండింది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత పెద్ద చిప్ప పడిందో. ఇంకా అలాగే ఇంకేం పడి చూపిస్తారండి. ఇక్కడ చూడండి కాకులు పడినాయి అనమాట. కాగెండి అయితే పడింది అనమాట. ఇగో చూడండి, ఇవైతే కా కాగెండ్లు అనమాట. వేసుకుంటారా ఈ సైజు? చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి కాకిగెండ్లు అయితే ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కాగెండ్లు అనమాట. ఇంకా అలాగే చూడండి ఇక్కడ చూశారు కదా పూల పూల చిప్ప చూడండి ఎలా ఉందో. దీన్ని గోదావరి చిప్ప అంటారు, అలాగే పూల చిప్ప కూడా అంటారు అని చెప్పే కదా ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇవన్నీ ఇవన్నీ చూపిస్తాం మీకు చిప్పలు, పూల చిప్పలు. ఇవైతే మామూలు చిప్పలు అనమాట. అలాగే చిప్పలు వచ్చేసి ఇంకొక పెద్ద సైజు పడింది అనమాట. దీనికన్నా ఒక పెద్ద ఒక చిన్న సైజు అనమాట. చూడండి ఇవన్నీ చిప్పలు అనమాట. కొడుతుంది
కొట్టుద్ది, చేతులు పోతాయి.
చూడండి. ఇదైతే ఎలా ఉందో కలర్ కలర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఎలా ఉందో, చాలా కలర్ కలర్ ఉందన్నమాట చిప్ప అయితే. హైలైట్ ఏంటంటే అన్నిటికన్నా ఈ చిప్పలన్నిటికన్నా ఇదే పెద్ద చిప్ప, అదే హైలైట్ ఫ్రెండ్స్. చూడండి ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చిప్పలు అనమాట. ఇవైతే కాగండి. వావ్ ఎన్ని పడినాయి అబ్బా. నువ్వు ఏమి నిన్ను వేయించుకొని తినేస్తే బలగుంటావు అనుకుంటా.
వేయించుకున్నానికి ఐదు తెచ్చింది.
ఇవే బాగా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే పూల చిప్పలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా టేస్ట్గా ఉంటాయి అనమాట.
ఆ చిన్నది, ఆ చిన్న రెండు.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అలాగే వాలగలు చూడండి ఎంత పెద్ద పెద్ద వాలగలు. అలాగే వచ్చేసి చూడండి ఇక్కడైతే చిప్పలు కొడుతుంది ఇదైతే. చాలా పవర్ఫుల్ ఉంది అబ్బా ఇది చిప్ప. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎంత పెద్దగా ఉందో చిప్ప అయితే. వావ్ చాలా పెద్ద చిప్ప అండి. ఇంకా చూసారా ఫ్రెండ్స్ వాలగలు, నెక్స్ట్ వచ్చేసి చిప్పలు, అలాగే పూల చిప్పలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి కాగెండ్లు. ఇవైతే కాగెండ్లు అనమాట. ఇక్కడ చూడండి ఇంకా ఇవైతే రొయ్యలు అనమాట. రొయ్య ఇది ఒక రొయ్య పడింది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి చూడండి ఎలా ఉన్నాయో దీని కొండలు అయితే, దీని కొండలు అనమాట ఇవైతే. ఇవి కూడా కాల్చుకొని తింటే చాలా బాగుంటాయి, అలాగే కూరకు కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎలా ఉన్నాయో.
చూశారు కదా ఫ్రెండ్స్, మాకైతే చేపలు అయితే ఈ రోజు అయితే వేట అయితే ఇలా జరిగింది అనమాట. పగుల నుంచి ఇంకా ఉదయం నుంచి వస్తే సాయంత్రానికి అయితే ఇలా జరిగింది అనమాట ఏటైతే. కానీ ఇప్పుడైతే మేమైతే ఇప్పుడైతే ఇంకా సంచికి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకెందుకంటే వ్యాపారస్తులకి అయితే వేయాలన్నమాట. మేమైతే ఇవి వేసాను ఇవి వేసాను ముందు వాళ్ళు వేసానా.
వెయ్యి వాళ్ళకి
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఒక కేజీ ఉంటుందా, ఒక్కొక్కటి వచ్చేసి రెండు కేజీలు ఉంటుందా.
రెండు.
మా ఆయన అయితే ఎంతో కష్టపడి అలాగే వచ్చేసి కాళ్ళని తినేసి చూడండి చేపలు అయితే పట్టాడు అనమాట. ఇవైతే చాలా తూకం ఉన్నాయి. ఉదయం నుంచి కష్టపడితే ఇప్పటికైతే పడినాయి అనమాట చేపలు అయితే. ఇవైతే అది ఒడ్డు కొడితేనండి బాగా పడింది ఒక రకంగా అయితే. ఏం ఏం పట్టుకోవాలనుకుంటున్నావా? పట్టేస్తా.
సనజ పక్కే పక్కే
ఈ పక్కేలా
చూపి
ఇదేసానా?
దా బేసేలే దీన్ని ఇక్కడ బేసేలే
ఇదే
బేసేలే దాన్ని
దీనే
దాన్ని
ఇంతేనా?
అది వద్దులే.
ఇవి వద్దా?
ఆ పులసపై పెద్దది
ఇదే
బి కాకులు కాకు గంటలేసి మొత్తం.
ఇంకా గంటలేసానా? గంటలు చేప
ఇవి నాలుగు మనకి, అంటే నీకొకటి, నాకొకటి, అబ్బీకొకటి, పాపకొకటి.
చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే ఎన్ని చేపలు పట్టాయని మీకు చూపించామండి మేమైతే. ఇప్పుడైతే చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటాం. Okay, bye.
Bye.